తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గోపనపల్లి ఫ్లైఓవర్ ఓపెన్ చేస్తూ ఆ ప్రారంభోత్సవ సందర్భంగా ఏమేం మాట్లాడిండు అనే విషయాన్ని పరిశీలిద్దాం. మెయిన్గా హైదరాబాద్ను ఏ విధంగా డెవలప్ చేస్తాం అనే విషయంలో ఆయన చాలా విషయాలు మాట్లాడిండు. ఏదో హైడ్రా అని ఒక ప్రోగ్రాం చెప్పిండు, మూసీ రివర్ ఫ్రంట్ అన్నాడు, ఇది థేమ్స్ నదిలాగా డెవలప్ చేస్తామని చెప్పిండు. ఇట్లా ఇవన్నీ అంటే కొన్ని అసాధ్యాలు, కొన్ని సుసాధ్యాలు అన్నీ ఉన్నాయి. వీటికి సుమారుగా 1,50,000 కోట్ల పెట్టుబడితోని హైదరాబాద్ మహానగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దుతాం అని ఆయన చెప్పిండు. ఓవరాల్గా ఈ మొత్తం డీటెయిల్స్ ఏంటి అనేది ఇన్ డెప్త్గా ఇప్పుడు తెలుసుకుందాం. అసలు హైదరాబాద్ విశ్వనగరం కావాలంటే హైదరాబాద్లో ఏ ఏ కార్యక్రమాలు చేసింది గత ప్రభుత్వం అనే విషయానికి వస్తే, మేజర్గా మూసీ రివర్ ఫ్రంట్లో డెవలప్మెంట్లో భాగంగా మూసీకి రెండు వైపులా సైక్లింగ్ ట్రాక్ను కొంతమేర సుమారుగా ఒక 10-15 కిలోమీటర్స్ డిస్టెన్స్ పరిధిలో సైక్లింగ్ వ్యవస్థను రూపొందించింది మూసీకి సంబంధించి. తర్వాత నెక్స్ట్ వస్తే నాలా డెవలప్మెంట్, SNDP నాలా స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని ఇది ఒక ప్రోగ్రామ్ను సెట్ చేసి డ్రైనేజీకి సంబంధించిన కనెక్షన్లన్నీ ఖచ్చితంగా ట్రీట్మెంట్ ప్లాంట్ల కనెక్ట్ అయ్యే విధంగా ట్రీట్మెంట్ ప్లాంట్లను నిర్మించి ఆ ట్రీట్మెంట్ ప్లాంట్లకు ఈ మూసీ నదిలో మూసీ కాలువల నుంచి ఇండ్ల నుంచి వచ్చే డ్రైనేజీని డైరెక్ట్ కనెక్ట్ ఇచ్చి దాన్ని ఫిల్టర్ చేసి ట్రీట్మెంట్ ప్లాంట్ల ద్వారా ఆ నీటిని మూసీలో వదిలే విధంగా సుమారుగా అవి చిన్న చితక అన్ని కలిపి ఒక 50 ట్రీట్మెంట్ ప్లాంట్లను నిర్మించింది గత ప్రభుత్వం. ఇంకా ఆ నెక్స్ట్కి వస్తే SRDP strategic road development programme అని ఇంకొక ప్రోగ్రాం ఎత్తుకొని ఆ ప్రోగ్రాంలో భాగంగా హైదరాబాదులో పలు చోట్ల సుమారుగా 38 ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు అన్నీ కలిపి నిర్మించడంతో పాటు కొత్తగా లింక్ కనెక్టివిటీ రోడ్లు అవి ఒక 150 వరకు, మొత్తం అవి 50, 150, 200 రోడ్లను 4 లైన్ హైవేస్గా డెవలప్ చేసింది. ఇది గత ప్రభుత్వం చేసినటువంటి విశ్వనగరం కోసం చేసినటువంటి ప్రయత్నం. దీంతో పాటు ఏం చేసిందంటే హైరైజ్ అపార్ట్మెంట్లకు అనుమతులను సింగిల్ విండో విధానం ద్వారా ఇచ్చి ఎన్నో అపార్ట్మెంట్లను ప్రోత్సహించింది. ఎందరో బిల్డర్లు ముంబై తర్వాత అత్యంత ఎత్తైన టవర్స్ నిర్మించే నగరంగా హైదరాబాద్ నగరాన్ని ముందుంచగలిగారు బిల్డర్లు. ఈరోజు దానికి for example Sas Crown outer ring road పక్కన నార్సింగి దగ్గర ఉన్నటువంటి శాస్ క్రౌన్ను మనం చూస్తే అర్థమైపోద్ది. శాస్ క్రౌన్ టవర్ అనేది 250 మీటర్లు ఉంటుంది. ఇదే హైయెస్ట్ ఇప్పుడున్న ప్రజెంట్లో ఉన్నది. దీనికంటే హైయెస్ట్ బిల్డింగ్స్ కూడా రాబోతున్నాయి మున్ముందు. వాటన్నింటికి పర్మిషన్లు, అనుమతులు వచ్చినాయి. కొన్ని కొన్ని ఒక్కొక్క స్టెప్ల వారీగా ఆగిపోయినాయి ఆ ప్రాజెక్టులు, అవి కూడా పూర్తిగా అందుబాటులోకి వస్తాయి. ఇది మాత్రం 100కు 100% అందుబాటులోకి వచ్చింది, రెడీ టు ఆక్యుపై అన్నమాట ఈ శాస్ గ్రౌండ్ అనేది. ఈ విధంగా మనం ఆలోచించినట్లయితే వెస్ట్ సైడ్ ఏదైతే ఉందో హైటెక్ సిటీ నుంచి మొదలు పెట్టుకొని నానక్రామ్ కూడా ఏరియా ఫైనాన్షియల్ డిస్టికే కానీ, తెల్లాపూర్ కానీ, కొండాపూర్ కానీ, మణికొండ, నార్సింగి, ఈ మణికొండ ప్రాంతంతో పాటు కోకాపేట సెజ్జు, ఈ కొల్లూరు ఏరియా, ఈ ఏరియా మొత్తం మంచి డెవలప్మెంట్ అనేది జరిగింది ఆటోమేటిక్గా. కానీ మంచి డెవలప్మెంట్ జరిగినప్పుడు దానికి కావాల్సిన నాలా విధానం ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉందో ఆ డ్రైనేజ్ సిస్టమ్ ఇంకా పరిపూర్ణంగా అక్కడ జరగలేదు. ఏది న్యూ సిటీకి, ఓల్డ్ సిటీకి జరిగింది, ఏది శేరిలింగంపల్లి, కూకట్పల్లి ఇటువంటి ఏరియాకు జరిగింది, బాలనగర్ ఇటువంటి ఏరియాకు జరిగింది. కానీ ఈ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి ఏరియాకు మాత్రం కరెక్ట్గా ఈ ఎస్ఎన్డిపి కార్యక్రమం అనేది కాలేదు. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ కాబట్టి ఎప్పుడు పూర్తవ్వదు, ఎప్పుడైనా సరే కొనసాగుతూనే ఉంటాయి ఈ ప్రాజెక్టులు. అయితే ఈ అన్ని ప్రోగ్రాంలతో పాటు చెరువులను సుందరీకరణలో భాగంగా అవి ఒక 30 చెరువులను సెలెక్ట్ చేసి అలా ఒక 7 చెరువులను డెవలప్మెంట్ చేయడం జరిగింది గత ప్రభుత్వం. మొత్తం హైదరాబాద్ నగరంలో సుమారుగా 200 చెరువులకు గాను ఇప్పుడు మిగిలిన 45-50 చెరువులు ఉన్నాయి. ఈ 45-50 చెరువులను డెవలప్ చేసి వాటిని రీస్టోర్ చేస్తే గ్రౌండ్ వాటర్ పెరిగి ప్రకృతి విపత్తుల నుండి హైదరాబాద్ను కాపాడే విధంగా ఆ చెరువులు వాటర్ని రీస్టోర్ చేసి ఎప్పుడు ఎల్లవేళలా భూమి గట్టిగా ఉండే విధంగా భూభాగాన్ని భూకంపాలు, భూమి కుంగిపోకుండా, భూమిలో గ్యాప్స్ వచ్చి భూమి కొలాప్స్ కాకుండా, రోడ్లు సింక్ కాకుండా, ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడే విధంగా ఈ చెరువులు సహకరిస్తాయని ముందు భవిష్యత్తులో మనకు తెలిసిన విషయమే. అయితే ఇప్పటికే ఈ చెరువులో చాలా ఆక్రమణలు జరిగినాయి. ఈ మూసీ నదిలో కూడా మధ్యలో మధ్యలో అది చెక్ డ్యాములు నిర్మించి ఈ డ్రైనేజ్ వాటర్ని ఫిల్టర్ చేసిన తర్వాత అందులో వదిలేయడం వల్ల ఈ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఏవైతున్నాయో ఆ ప్లాంట్ల నుంచి ట్రీట్మెంట్ చేసిన వాటర్ని అందులో స్వచ్ఛమైన నీరు వదలడం వల్ల ఆ నీళ్లను మూసికి రెండు వైపులా నిర్మించే ఏదైతే గార్డెనింగ్, సైక్లింగ్ వగైరా వాటన్నింటికి ఇవే నీళ్లను యూటిలైజ్ చేస్తూ ఎప్పుడు మురికికి అలాగే దోమలకు ఎటువంటి చెడు సావాసాలకు దూరంగా ఉంచి మూసీ నదిని సుందరీకరించి మంచి నీళ్లను ఉంచడం వల్ల నది నిండా ఏది హైదరాబాద్ మొదలుకొని outer ring road west side మొదలుకొని ఈస్ట్ సైడ్ వరకు మొత్తం వెల్ డెవలప్ చేసినట్టయితే హైదరాబాద్లో సింకింగ్ సమస్య రాకుండా ఇది కాపాడుతుంది.
అయితే ఇవన్నిటినీ ఒక సూపర్వైజర్ కావాలని చెప్పి ఆ సూపర్వైజర్కు ఒక పేరు పెట్టిండు రేవంత్ రెడ్డి, దాని పేరు హైడ్రా. ఏది GHMC, HMDA, SNDP, SRDP and చిన్న చిన్న మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు, గ్రామ పంచాయతీలు వగైరా వగైరా వీటన్నింటికి సంబంధించినటువంటి రోడ్లు, మైనర్ రోడ్లు, మేజర్ రోడ్లు, అలాగే ఫ్లైఓవర్స్, ఇలా అన్నీ ఇంక్లూడ్ చేసి హైడ్రా అనే ఒక ప్రోగ్రాం తయారు చేసి అందులోకి చెరువులను, కుంటలను వాటన్నింటిని జమ చేసి ఒక సూపర్వైజర్, సూపర్ పవర్ అనుకోండి, సూపర్వైజర్ అనుకో, అదొక అడ్మినిస్ట్రేటర్ లాగా భావించి హైడ్రా పెట్టిండు. అయితే దీనివల్ల ఇవన్నీ అయితాయా అంటే ఎప్పుడైతే అన్ని కలిసి ఒకటే సంస్థ కిందకి వస్తాయో అది ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంటాయి గవర్నమెంట్ సంస్థలు. ప్రైవేట్ అయితేనే సక్సెస్ అవుతాయి. సో ఇది ప్రభుత్వ సంస్థ కాబట్టి 100కు 100% హైడ్రా అనేది ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. అందుకోసం మరొకసారి పునరాలోచించి ఈ హైడ్రా, ఇంకోడ్రా ఇట్లాంటిది కాకుండా దేనికి అదే సపరేట్గా ఇప్పుడు ఏదైతే Musi river front development authority ఉందో దానికి సంబంధించిన ప్రోగ్రామ్ అది చేసుకునేటట్టు, MSRDL అంటారు దాన్ని. ఆ MSRDL చేసుకునే పని MSRDL, ఈ రోడ్లు డెవలప్మెంట్ చేసే SRDP అది, SNDP అది, ఇట్లా దేనికి సంబంధించిన ప్రోగ్రామ్ అదే చేసినట్లయితే ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న భూభాగం మొత్తానికి పర్ఫెక్ట్గా కనెక్షన్ ఇచ్చి, అట్నే రింగ్ రోడ్డు మొత్తం ఒక రింగ్ లైన్ ప్రతిపాదించారు ఇదివరకు వాటర్ కోసం అని, మంచినీళ్ళ వాటర్ కోసం. ఆ రింగ్ లైన్ ఒకటి, అలాగే రింగ్ డ్రైనేజ్ ఒకటి, ఈ రెండింటిని నిర్మించడం వల్ల రింగ్ డ్రైనేజ్ అనేది పెద్ద ఎత్తున ఈ రెండు నిర్మించినట్లయితే 100కు 100% డ్రైనేజ్ వ్యవస్థని కంట్రోల్ చేయొచ్చు. అలాగే మంచినీళ్ళను ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న అన్ని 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 ఏరియాలకు సప్లై చేయొచ్చు మంచినీళ్ళను. అదేవిధంగా ఎట్ the same time ఒక పవర్ గ్రిడ్ ఏర్పాటు చేసినట్టయితే ఈ రింగ్ రోడ్ అలైన్మెంట్ ఇంట 360 రోజులు 24 గంటలు రెప్పపాటు కరెంటు పోకుండా కూడా విద్యుత్ నిరంతరాయంగా సౌలభ్యం ఉండేటట్టు కూడా ఈ మూడు రింగులను అరేంజ్ చేసినట్టయితే జరుగుతుంది. దీంతోపాటు నాలుగోది కూడా ప్రపోజల్ చేశారు, అదే ఫైబర్ యాక్ట్, ఫైబర్ అనమాట, నెట్వర్క్ ఇంటర్నెట్ అనేది ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క అంటే ప్రతి ఏరియాలో ఖచ్చితంగా ఇంటర్నెట్ అవైలబుల్ ఉండాలని తీసుకొచ్చారు. అది వర్క్ నడిచింది, అయిపోయింది ఆ వర్క్. ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా డెవలప్మెంట్కి ఆస్కారం ఉంది హైదరాబాద్ విశ్వనగరం కావడానికి. అంతేగాని ఏదో ఒకటే చేస్తాం, దానికి ఐడియా లేకుండా, దాని ప్రణాళిక లేకుండా, అసలు ఎంత వాటర్ డిశ్చార్జ్ అనేది మూసీలోకి వెళ్తుంది హైదరాబాద్లో ఉన్నది, ఎంత వాటర్ అనేది గోదావరిలోకి వెళ్తుంది, గోదావరి బేసిన్లో ఎంత బాగా ఉంది హైదరాబాదు, పోతే మూసీలు ఎంత బేసిన్ ఉంది, మూసీని పక్కన పెడితే ఇటు ఏది మన ఇబ్రాహీంపట్నం సర్కిల్ అటు సైడ్ ఎంత డ్రైనేజీ వెళ్ళే అవకాశం ఉంది, ఇట్లా మొత్తం కలిసి లెక్కేసుకుంటే మొత్తం సుమారుగా హైదరాబాద్లోనే పెద్ద పెద్ద అంటే రివర్స్ అనుకో, నదులు అనుకో, పెద్ద పెద్ద సుమారుగా 5 ఉన్నాయన్నమాట. ఈ 5 ఒకటి పటాన్ చెరువు సైడ్ ఉన్న వాటర్ అంతా పోయి గోదావరిలో కలుస్తుంది, గోదావరి బెల్ట్ కిందకి వస్తుంది. ఇప్పుడు షామీర్పేట సైడ్ ఉన్న వ్యర్థాలు మొత్తం వచ్చి షామీర్పేట నుంచి బీబీ నగర్ దగ్గర కలుస్తుంది. ఇక్కడ ఇబ్రాహీంపట్నం సర్కిల్ ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ కొంగరకలాను, ఈ ఏరియాలో ఉన్నటువంటి వేస్టేజ్ అంతా వచ్చి కొంగరకలాను, కోయడ, తుర్కయాంజాల్ ఇటువంటి ఏరియాలో ఉన్న డ్రైనేజ్ మొత్తం వచ్చి ఏడ కలుస్తుంది, భూదాన్ పోచంపల్లి కింద వలిగొండ దగ్గర కలిసి ఇట్లా ఉన్నాయన్నమాట. అంటే ఈ వాటర్ రీసోర్సెస్, వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి పోతుంది, ఇవన్నింటినీ స్టడీ చేసి ఖచ్చితంగా పర్టికులర్గా డెవలప్ చేస్తే హైదరాబాద్ విశ్వనగరంగా అవుతుంది. థీమ్ పార్క్ అని, ఇంకో పార్క్ అని ఇట్లా ఏదో పేర్లు పెట్టుకొని టైంపాస్ చేసి డబ్బులు దండుకునే ప్రయత్నం చేయడం కంటే నిజంగా చిత్తశుద్ధి ఉంటే చేసి చూపించాలి. లేని ఎడల కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తే హైదరాబాద్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు, హైదరాబాద్ మీద ప్రేమ ఉన్న వాళ్ళకు, ప్రజల పట్ల అభిమానం ఉన్న వాళ్ళకు వాళ్ళు ఖచ్చితంగా డెవలప్మెంట్కు సహకరిస్తారు, చేస్తారు.